అగ్రంపహాడ్ సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు సకల సౌకర్యాలు కల్పించిన దాత కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు అల్లం బాలకిషోర్ రెడ్డి. ముందుగా అగ్రంపహాడ్ సమ్మక్క సారక్క తల్లులను దర్శించుకుని మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రజలను సమ్మక్క సారక్క తల్లుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ జాతరకు దాదాపు 30 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అన్ని విధాల ఏర్పాటు చేశామని అన్నారు. అనంతరం సాధ్య భద్రతలను సమక్రమంగా చూసుకుంటున్న పరకాల ఏసీపీ కిషోర్ కుమార్, సిఐ రవిరాజు, ఎస్ఐలను బుధవారం కలిసి శాలువాలతో పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు సాయిలి ప్రభాకర్, గీసుకొండ మండల అధ్యక్షులు తుమ్మలపల్లి శ్రీనివాస్, మాదాసి శ్రీధర్, కందికొండ రాజ్ కుమార్, విలాసాగర్ రాజేష్, తుప్పరి పున్నం చందర్, అనిల్, ట్రస్ట్ డైరెక్టర్ తోటా కమలాకర్, కేపీ రాజు, ఎంపీటీసీ బొమ్మగాని భాగ్య రవి, మాజీ సర్పంచ్ మాదాసి అన్నపూర్ణ రాజు తదితరులు పాల్గొన్నారు.
రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు డెవలప్ చేయడం జరిగింది. పోయినసారి వచ్చేసి ఒక 30 లక్షల మంది వచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈసారి అంతకి డబులు, దానికి త్రిబుల్ అవుద్దని ఆశిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ఎలాంటి ఆటుపోట్లు జరగకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఉండి చూసుకున్నారు. కాబట్టేసి ఈసారి భక్తుల రద్దీ పెరుగుతూ ఉందని అందరం ఆశిస్తా ఉన్నాం. ఇది అంతకింతకు పెరుగుతూ ఇంకా కోట్లల్లో రావాలి అని కోరుకుంటా ఉన్నాం.
పెద్ద జాతర అయిపోయినాక పోయిన వాళ్ళందరూ అక్రంపాడుకు పోయి సెంటిమెంట్ చూపెట్టారు. దాని గురించి మీరు.
ఇక శుక్రవారం రోజు అక్కడ అయిపోయిద్ది. అక్కడ అయిపోయేసి రిటర్న్ ఎప్పుడైతే అవుతా ఉంటారో, సరే తల్లిని చూసుకున్న తర్వాత పిల్లని చూసుకున్న ఆ తర్వాత ఇంటికి చేరా అనే ఒక వారసత్వపు అలవాటు ఉంది. కాబట్టి అక్కడి నుంచి వచ్చే భక్తులు వచ్చేటప్పటికి ప్రతి ఒక్క ఫెసిలిటీ పూర్తిగా ఉంది కాబట్టి అందరూ సంతృప్తితోటి తృప్తిగా అందరు ఇంటికి చేరుతారని ఒక ఆశతోటి అయితే భావిస్తా ఉన్నాం.
ఫోటో కొట్టు.
Okay, done.